ప్రైజ్ the lord అయ్య గారు, నా పేరు ప్రసన్న, ఫ్రమ్ కాకినాడ. నా ప్రశ్న ఏంటంటే, మొదటి పేతురు పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో వివరణ ఇవ్వండి. నీతిమంతుడు రక్షించబడుట ఎలా దుర్లభము అని ఇక్కడ అడిగారు. మరియు నీతిమంతుడే రక్షింపబడుట దుర్లభమైతే భక్తిహీనుడును పాపియు ఎక్కడ నిలుతురు అని ఉంది. నీతిమంతుడే రక్షింపబడుట అనే మాట ఎలా దుర్లభం అవుతుంది అని.
ఎలా దుర్లభము అని అంటే యాకోబు చెప్తాడు ఇక్కడ మూడో వచనంలో, మూడో అధ్యాయం, యాకోబు మూడో అధ్యాయము రెండవ వచనం, అనేక విషయములలో మనం అందరము తప్పిపోవచ్చున్నాము. ఎవడైనను మాట యందు తప్పని ఎడల అట్టివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరము స్వాధీనమందుంచుకొన శక్తి గలవాడగును. బోధకులమైన మనము మొదటి వచనం మరి కఠినమైన తీర్పు పొందుదుము అని అంటాడు. బోధకులు అనేవాళ్ళు వ్యర్థంగా ఎన్ని మాటలు మాట్లాడుతున్నారు. మంచి మంచి ప్రసంగికులు తమకు కిట్టని వాళ్ళ మీద దుష్ప్రచారాలు చేసే వాళ్ళు ఎంతమంది లేరు?
అవును.
మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరులో మనుషులు పలుకు వ్యర్థమైన ప్రతి మాటను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉండును. నీ మాటలను బట్టి నీతిమంతుడు అని తీర్పు నొందుదువు. ముప్పై ఏడు నీ మాటలను బట్టియే అపరాధివని తీర్పు నొందుదువు. కనుక ఈ నీతిమంతులు అన్నోళ్ళు నీతిమంతులుగా చలామణి అయ్యేవాళ్ళు తమ నోటి వాచాలత ఏదైతే జిహ్వ చాపాలి, నోటి నోటి ఏమైనా అడ్డగోలుగా మాట్లాడడము, ఇష్టానుసారంగా మాట్లాడడం, మాట్లాడి ఎన్ని సంఘాలకు చిచ్చులు పెడుతున్నారు. ఇప్పుడు నా మీదనే ఎన్ని మాట్లాడి అసలు సంబంధం లేని సంగతులు, నిజం కాని సంగతులు ప్రచారాలు చేయడం లేదా?
అవు.
ఓఫీర్ గారికి ఐదుగురు భార్యలు, నలుగురు భార్యలు అని చెప్పి వాళ్ళందరూ పాస్టర్లే. ఎక్కడున్నారు? నేను అరవై ఏడు సంవత్సరాల వృద్ధాప్యంలో ఏదో నా ఆత్మీయ బిడ్డల ఇంట్లో పంచాన పడి వాళ్ళు పెట్టే ఒక ముద్ద తిని ఏదో ఉంటున్నాను. నన్ను నాలుగు భార్యలు ఐదు భార్యలు అని పాస్టర్లు ఎట్లా ప్రచారం చేస్తారు అంటే నా మీద ద్వేషం, ద్వేషం కాబట్టి ఏదన్నా మాట్లాడతాం. కానీ దేవుడు వదిలిపెడతాడా? పట్టుకుంటాడు. ఇది తీర్పు దినాన్ని ఏరా నా దాసునికి ఐదుగురు అన్నావు చెప్పు, పేర్లు చెప్పు, వాళ్ళు ఎవరు చెప్పారు అంటాడు. లేదు ప్రభు ఎవడో చెప్తే చెప్పానంటే చెంప పగల కొడతాడు. అలాగే మొదటి యోహాను పత్రిక మూడవ అధ్యాయములో పదిహేనవ వచనం, తన సహోదరుని ద్వేషించువాడు నరహంతకుడు, ఏ నరహంతకుని యందును నిత్య జీవము ఉండదని మీరెరుగుదురు. క్రైస్తవులలో ఎంతమంది ద్వేషించడం లేదు తోటి పాస్టర్లను?
అవును, చాలా మంది ద్వేషిస్తారు.
పెద్ద పెద్ద ప్రసంగికులు, మహాసభల ప్రసంగికులు దయ్యాలు వెళ్ళగొడతారు, అద్భుతాలు చేస్తారు, తోటి పాస్టర్ను ద్వేషిస్తారు. కారణమే లేదు.
ఒక కారణం చెప్పవయ్యా, ఎందుకు ద్వేషిస్తున్నావు అంటే ఏమో నాకు ఇష్టం లేదంటాడు. వాడు నరహంతకుడు అని బైబిల్లో ఉంది.
అవును,
ఏ నరహంతకుని యందును నిత్య జీవం ఉండదు.
నిత్య జీవం ఉండదని మీరు ఎరుగుదురు.
మరి ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి బైబిల్లో. కాబట్టి భక్తులుగా చలామణి అయితే మాత్రం చాలదు. ఈ అన్ని విషయాలలో అందరం జాగ్రత్త పడి మన కల్మషాన్ని కడుక్కొని మారు మనస్సు పొంది సరైనటువంటి ప్రవర్తన, సరైనటువంటి హృదయ శుద్ధి కలిగి ఉండాలి. లేకపోతే మాత్రం తీర్పు దినాన ఏమంటారు, ఇక వాయించడమే.